బ్రేకింగ్ న్యూస్: రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి జీతాలపై మరియు పెన్షన్లపై తాజా వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు ముందుగా పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మరియు ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకున్నట్లయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క జీతాలు మరియు పెన్షన్ వివరాలు చూసుకున్నట్లయితే, అయితే గత 2023 సంవత్సరం అంతా కూడా జీతాలు పెన్షన్లు సరైన సమయానికి అందక ఉద్యోగులంతా కూడా చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. మరి తాజా ఇటీవల జరిగిన చర్చల్లో ఈసారైనా 2024 సంవత్సరం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం కాబట్టి ఉద్యోగులు పెన్షనర్ల యొక్క సమస్యలన్నీ కూడా తీరుస్తూ జీతాలు పెన్షన్లు 1వ తేదీన పడేలా ఉండాలని ప్రభుత్వానికైతే కోరడం జరిగింది. అయితే ఈరోజు తాజాగా salaries for AP government employees మరియు పెన్షనర్స్కి సంబంధించిన అప్డేట్ అనేది రావడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిసెంబర్ నెల జీతాలు అలానే పెన్షనర్లకు సంబంధించిన పెన్షన్ల వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఉద్యోగుల పెన్షనర్ల జీతాలు మరియు పెన్షన్లు గ్రీన్ ఛానల్ దశలో అయితే చాలా వరకు ఉన్నాయని మనకి సమాచారం అయితే అందుతుంది. అయితే కొత్త సంవత్సరంతో జీతాలు పెన్షన్లు త్వరగా ఇచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆర్బీఐ బాండ్ల వేలంలో ప్రభుత్వానికి మంగళవారం 3,000 కోట్ల రూపాయలకైతే అనుమతి లభించిందనమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు. మరి ఈ యొక్క 3,000 కోట్లు రావడానికి అనుమతి లభించడంతో ఉద్యోగులకు పెన్షనర్లకు సాధ్యమైనంత వరకు కూడా మనకి జీతాలు పెన్షన్లు అయితే జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందులో పూర్తి స్థాయిలో కాకపోయినప్పటికీ కూడా కొంత అమౌంట్ అయితే జీతాలు మరియు పెన్షనర్లకు జీతాలు పెన్షన్లుగా విభజించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి జీతాలు పెన్షన్లు అయితే త్వరగా పడవచ్చని మనకి తెలుస్తుంది.